మళ్ళీ చెప్తున్నాను, తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళకండి. Okay, thank you.
Dil రాజును టార్గెట్ చేశారని అంటున్నారు.
ఎందుకు చేస్తారయ్యా?
దిల్ రాజు గారు, దిల్ రాజుకి
అంటే అందరి
ఒక్క నిమిషం,
ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుకి
ఇళ్ళల్లో, అందరి ఆఫీసులో మూడు రోజులు జరిగితే మీ మీద నాలుగో రోజు కూడా కంటిన్యూ అయింది.
ఒక్క నిమిషం. నాలుగో రోజు నాది కాదు కదా, మైత్రిలో జరిగింది, అభిషేక్ మీద జరిగింది, ఇలా అందరి మీద. ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రాసెస్, ఇదేమి ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్లు కడతారుగా, ఎందుకు కడతారు?
అంటే Dil Raju కాంగ్రెస్ గవర్నమెంట్లో
అస్సలు తప్పు. ఇవే అంటున్నా, రాంగ్ న్యూస్లు మీ ఇష్టంకి వచ్చినాయి అనేసుకొని వేయడం ఎందుకు? అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా, మైత్రి కూడా ఉందిగా, వాళ్ళకు ఉన్న దాని మీద ఎయిటీన్ ఇయర్స్ అయింది మా మీద సెర్చ్ జరిగి ఎయిటీన్ ఇయర్స్, ఏమో టూ ఇయర్స్ కాలే, త్రీ ఇయర్స్ కాలే, అంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ this వాళ్ళు ప్రొసీజర్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది, ఎక్కడ ఏమీ లేదు. అనవసరమైన ఎక్కువ మీరు ఊహించేసుకొని హైలైట్లు చేయదు. ఓకే,
భారీ బడ్జెట్ సినిమా భారీ బడ్జెట్ సినిమాలు భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడం వల్ల వచ్చిన లాభాలు సరైన రీతిలో చూపెట్టకపోవడం వల్ల మీరు టెస్టింగ్ జరిగింది అనుకుంటున్నాను.
మీ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్నారు
నా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారండి.
అంటే మీరు తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, మైత్రి వాళ్ళని అడుగుతాం, మిగతా వాళ్ళు.
సో అన్ని జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా Game Changer ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే T D S, G S T, so many process ఉంటాయి అవి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్ గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్స్ కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, నైంటీ పర్సెంట్ బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటీఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది అవకాశం లేదన్న.
నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ. ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు, ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్.
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీరు మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ
అకౌంటెంట్ అకౌంటెంట్ మీద.
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద.
కష్టం.
ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది.